రామాపురం అనే గ్రామంలో చాలా కరువు వచ్చింది. పంటలేమి పండేవి కాదు. పక్క ఊరి నుంచి కూరగాయలు అమ్ముకుంటూ ఒక ఆమె తన జీవితాన్ని గడిపేది. ఒకరోజు ఒక వంకాయ కింద పడిపోయింది. తను చూసుకోకుండా వెళ్ళిపోతుంది. అది ఒక మొక్కగా రావడంతో రాజు వచ్చి ప్రతిరోజు దానికి నీళ్లు పోయసాగాడు. అది చాలా పెద్ద వృక్షంగా మారింది. రాజు దాన్ని చూసి చాలా సంతోషపడతాడు. దాని నిండా పెద్ద పెద్ద వంకాయలు కాస్తాయి. ఆ ఊరి జనం అంతా చాలా ఆశ్చర్యపోతారు. రాజు ఏ విధంగా దాన్ని పెంచాడని చూసి ప్రతి ఒక్కరు చాలా సంతోషపడతాడు. అలాగే ప్రతిరోజు రాజు ఊరి జనాన్ని కేకేసుకుని వచ్చి వారందరికీ కూడా కావలసిన వంకాయలు కోసి ఇస్తాడు. దాంతో రాజుని అందరూ కూడా చాలా ప్రేమగా చూసేవారు. రాజు చేసిన పనికి ఊరి జనం అందరూ కూడా రాజుని బాగా మెచ్చుకున్నారు. వాళ్ళ అవసరాలన్నీ కూడా తీరి వారికి కావలసిన కూరగాయలన్నీ కూడా వారు తీసుకుని చాలా సంతోషంగా ఉండేవారు. Please like.